ఈరోజు నూతన దినాన్ని బట్టి ప్రభు కృతజ్ఞతలు చెల్లించుకొనొచ్చు. దైవలేఖనాల నుంచి కొన్ని శ్రేష్టమైన సంగతులు మనం ఆలోచన చేద్దాం. చాలాసార్లు దేవుడు మన జీవితాల్లో చేసిన అనేకటువంటి కార్యాలు పిల్లరా గుర్తించుకునే స్పృహ మనలో చాలామందిలో కనిపించట్లేదు. దేవుడు మన జీవితాల్లో ఎన్నో ఉన్నతమైన కార్యాలు ప్రభు చేస్తున్నాడు. అవన్నిటిని కూడా చాలామంది గుర్తించే స్పృహ లేని వారుగా చాలామంది జీవిస్తున్నారు. అందుకే వారు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి లేని వారుగా జీవిస్తున్నారు. వారికి దేవుడు ఎన్నో రకాలుగా ప్రభు మనల్ని పోషిస్తూ నడిపిస్తూ అనేక రకాలుగా తన సహాయాన్ని మనకు చూపిస్తున్నాడు. చాలాసార్లు మీరు ప్రార్థించలేకపోయినా మిమ్మలను, మీ ఎదుగుదలను, మీ పురోగతిని ఆశిస్తున్న దేవుని సేవకులు చేస్తున్న నిత్యమైన ప్రార్థనలు ప్రతిఫలంగా దేవుడు మీ అందరి జీవితంలో దేవుడు ఎన్నో ఉన్నతమైన కార్యాలు ప్రభు చేస్తున్నాడు. కానీ చాలాసార్లు వాటిని గుర్తించే స్పృహ మనకు లేకపోవడం వలన దేవుని విషయంలో వెనక్కి వెళ్ళిపోతున్నాం. అన్ని విషయాలు దేవుని గణపరిచే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, ప్రభు కార్యాల విషయంలో, బాధ్యతగా ఉండే విషయంలో చాలా విషయాల్లో మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. ప్రియ సోదరి సహోదరుడి, మాటలు వింటున్న నీవు, ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆ స్పృహ మనకుందా? ప్రభు మన జీవితంలో ఆయన ఈ కార్యాలు జరిగిస్తున్నాడని స్పృహ మనకుందా? అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక చిన్న మాట గ్రంథం ముందు రాయబడింది. మీరు చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ప్రిలారా పద్నాలుగో వాక్యంలో భక్తులను దేవుడు ఉద్దేశించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నిద్రపోతున్నారు లేవండి అంటున్నాడు. ఆనాడు భక్తుడు రాసుకొచ్చిన మాట ఏంటంటే, అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. చూడండి, నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము అంటే చాలామంది జీవించ జీవిస్తున్నావు అన్నట్టుగా ఉంటారు, కానీ వారు ఏ చలనం, ఏ స్పృహ ఉండదు. స్పృహ లేని వాడిని ఏమంటారు? నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించు. కనుక దేవుని కార్యాలను చూచే స్పృహ మనకు ఉండాలి. ఉదాహరణకి చెరసాల్లో దైవజనుడు పేతురు గారు పడుకున్నాడు. ఆ అద్భుతం ఏంటంటే దేవుని దూత ప్రత్యక్షమై ఆయనని జైల్లో నుంచి, అనగా చెరసాల్లో నుంచి బయటికి తీసుకొచ్చేసాడు దేవుని దూత.
ఆయన ఏమనుకుంటున్నాడంటే అది ప్రియులారా, అది ఒక కలగా భావిస్తున్నాడు. చూడండి అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయం, ప్రియులారా అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అక్కడ అలా రాయబడింది. ఏంటంటే, అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగిన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక, ఏంటంటే కొన్ని మన జీవితాల్లో నిజంగా ఇది జరిగిందా అనే ఒక సందేహమైనటువంటి పరిస్థితిలోకి మనం వెళ్ళిపోతాం. దానికి గల కారణం దేవుని కార్యాలని మనం గుర్తించలేకపోవడం, మనం నిద్రపోవడం. చూడండి పదవచనంలో, అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినది గ్రహింపక అది దర్శనమని దర్శనం కలిగినని తలంచాను. ఏమనుకుంటున్నాడట, ఏదో దర్శనమేమో, జైల్లో పడుకున్నాం కదా మనకైనా ఒక దర్శనం వచ్చిందేమో అనుకున్నాడు. కానీ వాస్తవానికి పిల్లల పదకొండవ వచనం మీరు చూసినట్లయితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదుల ప్రజలు నాకు చేయను ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. ఏమండి, తెలివి లేని వారు తెలివి లేని వారుగా మనం ఉంటే దేవుని కార్యాలు మనం చూడలేం. ఏమండి, ఇది దేవుడు చేసిన కార్యం మన జీవితంలో అనే స్పృహ కోల్పోతున్నారు చాలామంది. అందుకే నిద్రించుచున్న నీవు మేలుకొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించు. చూసారా? కనుక దేవుడే ఈ కార్యం చేశాడన్న విషయాన్ని అతను ఏదో దర్శనం అనుకున్నాడంట. కానీ పదకొండవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి అతనికి తెలివి వచ్చి ఏమంటున్నాడంటే, ఇప్పుడు నాకు నిజముగా తెలిసి ఉన్నది. ప్రభువుకు స్తోత్రం. దగ్గర దగ్గర పద్నాలుగు మంది ఏమండి ఆ పేతురు చుట్టూ కాపలా ఉంటే ఇది నిజమని ఎలా నమ్ముతాం? ఎవరి వల్ల సాధ్యం కాదు కదా. అయితే దేవుడు అసాధ్యమైన కార్యాలు మన పట్ల జరిగించగలవాడు, సుసాధ్యముగా వాటిని మార్చగలడు. ఈ నిరీక్షణ కలిగి మనం జీవిద్దాం. జరిగిన ప్రతి కార్యంలో క్రీస్తుకు మహిమ తీసుకొద్దాం. ఇది ప్రభు వలన జరిగింది, ఇది ప్రభు వలన జరిగింది అనే వివేచన, స్పృహ మనం కలిగి ఈ లోకంలో జీవిద్దాం. ప్రమాదం నుండి తప్పించబడిన, ఆఫీసులో శత్రు ఉచ్చులు నుండి నువ్వు బయటకు వచ్చినా, నీ మీద పన్నుతున్నటువంటి పన్నాగాల నుండి నువ్వు ఒకవేళ నువ్వు బయటికి తెప్పించ రప్పించబడినా, ఏమంటే యాక్సిడెంట్లను తప్పించబడుతున్నా, ఆర్థికపరమైనటువంటి సంక్షోభాల నుంచి ప్రభు నేను విడిపిస్తున్నా, ఈ స్పృహ దేవుడు నా జీవితంలో చేస్తున్నాడే ఈ కార్యం. రోగం వచ్చి చనిపోవలసిన నన్ను లేవనెత్తాడే, ఇప్పటికీ రోగం నాలో ఉన్న నన్ను బ్రతికిస్తున్నాడే అనే స్పృహ ప్రతి ఆత్మీయుడు కలిగి జీవించాలి. ప్రభు ఈ ఉదయకాలం ఇచ్చిన ఈ తలంపులు బట్టి ప్రభు మనల్ని అందరిని ఆశీర్వదించి జీవిస్తూ నిద్రలోనే బతక్కోకుండా మేల్కొని క్రీస్తు మన మీద ప్రకాశించే విధంగా జీవిద్దాం. దేవుడు అలాంటి కృప మనకిచ్చి ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరిచి దేవుడు మనల్ని నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవ, ఇచ్చిన తలంపులకే స్తోత్రాలు. నిజంగా చాలామంది స్పృహ లేక జీవిస్తున్నారు. అలాంటి వారిని చూసినప్పుడు మిక్కిలి బాధ కలుగుతుంది. ఏదేమైనప్పటికీ ఉదయకాలం మేము నేను కూడా నీ వల్ల జరుగుతున్న కార్యాలని ప్రభు ఆలోచిస్తూ స్పృహ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాండి పంట దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగలు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మరుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయమని ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం ఇమ్మని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలంటే తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. వందనాలు.